దేవుడి పనిని ఆటంకం కలిగించేది అది సొంత నీకు పక్కనున్నోడు నోట్లో నుంచి వచ్చినా కూడా అది సాతాను దగ్గర నుంచి వచ్చిందే. నువ్వు దేవుడి పని చేయాలనుకుంటున్నావు, నీ పక్కనోడు నీకు ఆటంకం కలిగిస్తున్నాడంటే అది సాతాను దగ్గర నుంచి వచ్చిందే. వెంటనే సాతాను వెనక్కి వెళ్ళనాలి, సాతాను పక్కకి వెళ్ళనాలి. లేకపోతే నువ్వు అది దేవుడి స్వరమే నా మంచి కోరదే అనుకుంటే చెడిపోతుంది, ఆ పని అంతా చెడిపోతుంది. కాబట్టి దేవుడి స్వరం ఏంటో అపవాది స్వరం ఏంటో నువ్వు ఖచ్చితంగా కనుక్కోవాలి, కనుక్కోవాలి. అందుకోసం యేసుక్రీస్తు మొహమాటం లేకుండా ఏమన్నాడు పేతురు గారిని? సాతానా అన్నాడు. బాధపడితే బాధపడి, లేకపోతే లేదనేసి. అంటే దేవుడి స్వరం ఏంటి, నా జీవితాన్ని ఒక గాడిలో పెట్టే స్వరం ఏంటి, నా బ్రతుకును కరెక్ట్గా నించోబెట్టే స్వరం ఏంటి, క్రీస్తు అనే బండ మీద నిలబడే స్వరం ఏంటో కనుక్కోవాలి మనం. కనుక్కొని దానికి లోబడుతూ దానికి కోసం ప్రాకులాడతాలి ప్రాకులాడాలి. అప్పుడే మన జీవితాలు బాగుంటాయి.